లెవెల్లో పట్టుకొచ్చిన తర్వాత కొడుకులు ఎదిగొచ్చారు. ఇద్దరు కూడా యాక్టర్లుగా పెద్ద క్లిక్ అవ్వలేదు. కానీ ఒక కొడుకు వచ్చి, ఆ, పేరేం పేరు, పెద్ద అతని పేరు మంచు మంచు విష్ణు వచ్చి ఫాదర్కి చేదోడు వాదోడుగా ఉంటూ అతను ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టాడు.
మంచు విష్ణు గారు.
అది క్లిక్ అవ్వలేదు. కానీ ఆయన పెట్టిన క్లిక్ అని ఇది మే- హైదరాబాద్లో పెట్టాడు ఇంటర్నే అది పెద్ద క్లిక్ అవ్వలేదు.
ఉమ్.
కానీ అతను బిజినెస్ మ్యాన్గా కింద మీద పడి ఒక పెద్ద బడ్జెట్లు సినిమాలు చేస్తున్నట్టుగా పిక్చర్ ఇస్తూ ఈ మధ్యన ప్రభాస్ని కొన్ని డేట్లు అడిగి కన్నప్ప అని సినిమా తీస్తున్నారు.
ఉమ్.
భక్త కన్నప్ప ఇన్స్పిరేషన్ తోటి అతను చేస్తున్నాడు.
అవును.
అతను కూడా మరి ఎంత ఎంత ఇస్తే ఒప్పుకున్నాడు కానీ ఈ యాక్సెప్టెడ్. సో మోహన్ బాబుకి ఆ చొరవ ఉంది, వెళ్ళి మాట్లాడగలడు, ఆ, పనులు చేయించుకోగలడు. ఇక్కడే హై లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిపోగలడు, మోడీ గారి దగ్గర కూడా వెళ్ళిపోగలడు అనమాట.
ఉమ్.
సో అది ఒక ఎడ్యుకేషనలిస్ట్గా కూడా అన్ని by all means Mohan Babu is a go getter, వెళ్ళి పనులు చేయించుకోగలడు.
ఉమ్.
ఈ సందర్భంలో దేవుడు అంటే కర్మ అంటాను నేను, కర్మ బిచ్ అంటారు కదా, నేను కర్మ బిచ్ అన్న, కర్మ is God అంటాను.
ఉమ్.
దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు అనమాట. నువ్వు.